హాయ్ ఫ్రెండ్స్, టమాటా రైస్ ఎలా చేయాలి ఏంటి అన్నది నేను ఏ విధంగా చేస్తాను అన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేనైతే నార్మల్ రైస్తోనే చేశానండి. మీరు బిర్యానీ రైస్, బాస్మతి రైస్ ఉంటుంది కదా, దాంతో కూడా చేయొచ్చు. ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు సామాన్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అందులోనే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. టమాటాలను అయితే మిక్సీ పట్టుకోవాలండి. నిజమా? ఇందులో ఇప్పుడు ఈ టమాటా గుజ్జు ఇందాక మిక్సీ పట్టాను కదా, అది వేసుకుంటున్నాను. నేను రైస్ కొంచెమే కాబట్టి కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను, మీరు ఎక్కువ అయితే ఎక్కువ తీసుకోండి. ఇందులో పసుపు, సాల్ట్, కారం, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం, మసాలా పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయొచ్చు, నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ టమాటా గుజ్జు ఉంది కదా, ఇది వచ్చేసి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇది మంచిగా ఫ్రై అయిందండి చూడండి. మీరు ఒకవేళ రైస్ ఉడికింది ఉంటే ఇక ఇందులో మిక్స్ చేసుకోవడమే. నేను రైసు అంటే ఇందులోనే చేయాలనుకుంటున్నా కాబట్టి 1 కప్పు రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ కాబట్టి 2 కప్స్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒకవేళ మీరు బిర్యానీ రైస్ అవి పలావ్ చేసే రైస్ అయితే బాస్మతి కొంచెం వాటర్ తగ్గించి పోసుకోండి. ఇది మరిగించాలి, బాగా మరిగిన తర్వాత రైస్ కడిగి వేయాలి.
మంచిగా మరుగుతుంది. ఇది హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇందులో ఇందాక నేను కడిగి పెట్టుకున్న రైస్ వేస్తున్నాను. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో కాబట్టి అలా వేసేసాను. ఇప్పుడు రైస్ మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడమే. ఇందాక కొత్తిమీర వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. రైస్తో పాటు ఇది కూడా ఉడికేసిద్ది. దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రైస్, ఇప్పుడు మనం రైస్ ఎలా వండుతామో ఇక అంతే. రైస్ రెడీ అయ్యిందో లేదో చూద్దామండి. నేను రైస్ రెడీ అయ్యిందా లేదా అన్నది చూడాలి అంటే ఇక్కడ ఇట్లా వాటర్ తీసుకొని వేస్తానండి. ఇట్లా కొన్ని కూడా వాటర్ లేకోకుండా ఇలా మొత్తం వాటర్ ఇంకిపోయింది అనుకోండి, రైస్ కంప్లీట్ అయినట్టు. అదే వాటర్ ఉందంటే ఇంకా ఉడికేది ఉన్నట్టు అనమాట. ఇప్పుడైతే చూద్దాము. ఇదిగోండి, రైస్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. కనిపిస్తుందా? మంచిగా నీట్గా వచ్చేసింది. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫోటోది అంటే ఇది మొత్తం పెట్టిన తర్వాత ఫోటోది నేను అందులో పెట్టడానికి ఏమన్నా అవి కావాలా?